పోయిన వీడియోలో నలుగు చూసాం కదా, పెళ్ళి నలుగు. ఈ ఈ వీడియోలో పెళ్ళి అయితే చూపిస్తాను. మేమైతే ట్రెడిషనల్గా రెడీ అయ్యాము.
పెళ్లి కూతురు వచ్చేసింది. పెళ్లి కూతుర్ని రిసీవ్ చేసేసుకుందాం.
పెళ్లి కూతురేమో వచ్చింది, వస్తూ వస్తూ వానను కూడా తీసుకొని వచ్చింది. పెళ్లి టైంలో బియ్యం తినిందేమో పెళ్లి కూతురు. ఇంకా విరిదింట్లో అయితే కూర్చొని పెట్టారు. విరిదింట్లో కూర్చొని పెట్టి ఇంకా ఆడబిడ్డ సాంగ్యం అంటే అత్త వాళ్ళ సాంగ్యం అయితే తీసుకొని వెళ్ళాలి. ఇంకా ఆడబిడ్డ ఇంకా ఆడబిడ్డ వచ్చి అత్త వాళ్ళ సాంగ్యం అయితే తీసుకొని వెళ్తుంది పెళ్లి కూతురు ఇవ్వడానికి. ఇంకా సాంగ్యం అయితే ఇచ్చేస్తారు. ఏమి ఇచ్చారు ఏంటి అనేది చెప్పి వాళ్ళకైతే ఇచ్చేస్తారు. మన ఇచ్చిన శారీ తను కట్టుకొని స్టేజీ మీదకైతే ఎక్కుతుంది. స్టేజ్ మీదకి వచ్చిందో రాలేదో అప్పుడే మా అల్లుడు ఫోటో అయితే తీసేసుకుంటున్నారు. తర్వాత మేము కూడా ఒక ఫ్యామిలీ పిక్ అయితే తీసుకున్నాం. దీంతో అయితే హనీ పాప లేదు. తర్వాత మమ్మీ వాళ్ళైతే తీసుకున్నారు. ఇంకా అత్తమ్మ లేదని అత్తమ్మతో కూడా ఫోటో అయితే తీసుకున్నాము. ఇంకా అన్న తమ్ములతో ఒక ఫోటో అయితే తీసుకున్నారు. తర్వాత చెల్లెళ్ళ వాళ్ళతో కూడా ఫోటో తీసుకున్నారు. మళ్ళీ అత్త వాళ్ళు కూడా ఒక ఫోటో తీసుకున్నారు. ఫోటో తీసుకొని ఇంకా మేము భోజనాలకైతే వచ్చేసాము. ఇంకా భోజనాలు ఏమేమి పెట్టారంటే అప్పలం, జాంగిరి, బనానా, కారాస్, vegetable rice, aloo kurma, raita and white rice. దాంతోకేముంటాయి పచ్చడి, సాంబార్ అండ్ రసం. ఇవే అండి చేసింది. అన్నవాళ్ళు, మరిది వాళ్ళు, తమ్ముళ్ళు, అన్నళ్ళు వీళ్ళే అండి ఉండేది. వీళ్ళే మేమే వండుకున్నాం, మేమే వడ్డించుకుంటున్నాము. ఇంకా భోజనాలు అయితే జరుగుతూ ఉన్నాయి. వాసు వచ్చి వదిన నేను బాగా కనబడుతున్నానా అన్నాడు. నిఖిల వచ్చి ఇంక భోజనానికి అయితే వచ్చింది పెళ్లి కూతురుని రిసీవ్ చేసుకొని. సుమంత్ వచ్చి వదిన నన్ను కూడా ఒక వీడియో తీవా అన్నాడు. నేను కామెడీగా తీస్తాను, మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేస్తాను, వీడియో తీస్తావా అన్నాడు. తీస్తాను సుమంత. చూసేవాళ్ళు కామెడీనే, ఇది సీరియస్ అయితే అస్సలు కాదు, కామెడీగా తీ.
స్టార్ట్ పా. కానీ ముందుకు రా.
ఇది అన్న పెళ్లి భోజనం. ఫస్ట్ ప్లేట్లు పెట్టిన మా అత్త. వీటిని ప్లేట్లు అంటారు, ఆకుతో కాదు ప్లాస్టిక్ అన్నమాట.
ప్లేట్లు అంటారా?
ఇటంటే ఇరిగిపోతాయి, భద్రంగా పెట్టుకోవాలి. చూపెత్తా. జాంగ్రీ, జాంగ్రీ ఇది ఎక్కడ తయారైందో తెలియదు కానీ భలే ఉంది.
జాంగ్రీ.
ఇది అప్పలం మా అత్త చేసింది, ఎందుకంటే టేస్ట్ బాగుంది. స్వీట్ పెట్టకపోయినా అరటిపండు స్వీట్గా ఉంది. కారాస్, కారాసు శనగపప్పులే లేవు. దీన్ని ఎలా కారాస్ అంటారు తెలియలే.
శనగపప్పులే లేవా?
ఒక్క శనగపప్పు ఉంది. ఏరుకొని తిను. ఏయ్ ఇదే వెజిటబుల్ బిర్యానీ.
ఇదేంటిది?
నేను ఫుడ్ ప్రోగ్రామ్ పెట్టాను.
ఫుడ్ ఛానల్ పెడుతున్నా.
మెత్తం పెట్టిన వీడియో అయిపోయింది ఒక్క రవ్వ. ఇదో దండి పెట్టమంటే ఇలా కొద్ది పెడతారు మామూలు అనమాట. ముక్కలే దీంట్లో బిర్యానీ ఉన్నదా? ఇక ముక్కలా ఏందది? చికెన్ వాసన వస్తుంది కానీ ఇది చికెన్ కాదు. ఏందది? ఆలుగడ్డ, ఆలు ఫ్రై.
ఆలు ఫ్రై.
ఇది మజ్జిగ చారు.
చారు అదే.
మజ్జిగ చారు కానీ తిరుమల తెలియదు, ఉత్తి ఎరగడ్డ తిప్పాను మా బావ. కష్టపడకూడదు, అందుకే మా అక్కకు రావాల్సి నేను వచ్చేసింది. ఇది వైట్ రైస్, ఇది పెద్దగా తినం మనం, కానీ పెట్టుకోవాలి.
హ్మ్. మిగతా వద్దా?
ఇది పచ్చడి.
పచ్చడి ఏం పచ్చడి అది కూడా చెప్పు.
ఇది కారం పచ్చడి, పుదీనా పచ్చడి,
అది హ్మ్.
సాంబార్. బాగుంది. మునక్కాయలు నేనే తెచ్చింది, కత్తిరించింది నేనే, కానీ నేను తిన్నాను.
హ్మ్. ఆహా!
రసం లాస్ట్గా రసం, రసంతో తింటే కిక్కే వేరప్ప.
అన్నీ పోసి లాస్ట్‌గా రసమా? హ్మ్. టేస్ట్ చూసి చెప్పు.
నేను కాబట్టి తిన్నా, ఇంకెవరైతే అసలు తినరు.
ఇప్పుడు దాకా సుమంత్ మనల్ని ఎంటర్టైన్మెంట్ చేశాడు కదా, మళ్ళీ భోజన సెక్షన్కి అయితే వెళ్ళిపోయాడు. సరే నేను రెడీ అయ్యి వచ్చే లోపలే పెళ్ళికొడుకు కూడా రెడీ అయిపోయాడు. ఇంకా రెడీ అయ్యి స్టేజ్ అయితే ఎక్కేశారు. ఇప్పుడు దాకా అయితే సింగిల్గా ఉన్నారు కదా, ఇంకా రేపు నుంచి డబుల్ అయితే అయిపోతారు. పెళ్ళి కూడా కంప్లీట్ అయిపోయింది. పెళ్ళి కంప్లీట్ అయిపోయిన తర్వాత అరుంధతి నక్షత్రం చూపిస్తారు కదా, అరుంధతి నక్షత్రం స్టోరీ అయ్యో చెప్తారు, నాతో పాటు మీరు వినండి.
బ్రాహ్మలు వాళ్ళు ఒక ఆమె వదిలేసి వెళ్ళిపోతే మాదిగ వాళ్ళు పెంచారు. మాతంగ కన్యదేవి ఆమె ఏం చేసింది, చాలా నిష్టగా ఎంతో ఇదిగా ఉండింది. బ్రాహ్మణుడు వశిష్ఠుడిని పెళ్లి చేసుకున్నది. వశిష్ఠుడిని పెళ్లి చేసుకొని వాళ్ళిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఒకరినొకరు ఒకరు చెప్పిన మాట ఒకరు వింటూ ఎటువంటి పొరపక్షాలు లేకుండా ఎంతో ఇదిగా జీవితం సాగించి వాళ్ళ నక్షత్ర మండలానికి చేరుకున్నారు. కాబట్టి మీరు కూడా ఏమంటే, ఎందుకైతే వాళ్ళని చూపిస్తున్నారంటే మీరు కూడా అదే విధంగా వాళ్ళ విధంగా ఆ అమ్మాయిలో ఏదన్నా పొరపాటు ఉన్నా నువ్వు నువ్వు సర్దుకొని, నీలో పొరపాటు ఉన్న ఆ అమ్మాయి సర్దుకొని ఒకరొకరు అన్యోన్యంగా ఒకరినొకరు అనుసరించి సంసార జీవితాన్ని గడుపుకుంటూ వాళ్ళలాగా మనం కూడా నక్షత్ర మండలానికి చేరుకునేటట్టుగా ప్రవర్తించుకోవాలి.
చేరుకోవాలి.
అంతేకాని ఏమంటే అమ్మాయిని పట్టుకొని కొట్టేసే కాదు నువ్వు. వాడు బావమరిదిని రమ్మనా.
మ్యారేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నా తరపున, మా యూట్యూబర్స్ తరపున హ్యాపీ మ్యారేజ్ లైఫ్, హ్యాపీగా ఉండండి.